నమస్కారం గురుగారు.
నమస్కారం.
గురువు మారడం వల్ల Meena Rasi వారికి ఏ విధంగా ఉండబోతుందంటారు?
తప్పకుండా అమ్మ. ఓం శ్రీ గురుభ్యో నమః. గురువు వక్రస్థితి నూట పంతొమ్మిది రోజుల పాటు గురువు వక్రస్థితి అనేది అక్టోబర్ తొమ్మిదవ తారీఖున దేవగురువైన బృహస్పతి రెండు గంటల నలభై నిమిషాలకి వృషభ రాశిలో మృగశిరా నక్షత్రంలో రెండవ పాదంలో సంచారం చేయటం వక్రస్థితిలో ప్రారంభం కావటంతో పాటు అది ఎప్పటి వరకు ఉంటుంది అని అంటే రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి తొమ్మిదవ తారీఖు వరకు కూడా మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై నిమిషాల వరకు నూట పంతొమ్మిది రోజుల పాటు దేవగురువైన బృహస్పతి వక్రస్థితిలోకి వెళ్ళిపోతున్నాడు. అది గురువు సహజంగా గోచారీత్యా రెండు ఐదు ఏడు తొమ్మిది పదకొండు స్థానాల సుఫలితాన్ని ఇస్తాడు. గురువు ధనకారకుడు, సంతానకారకుడు, యోగ్యకారకుడు, వాక్కారకుడు, భాగ్యలాభాధిపతులకి కారకుడు గురువు. ఏదైనా ద్వాదశ రాశి ఫలితాలు చెప్పేటప్పుడు అన్ని గ్రహాలని మనం పరిగణనలోకి తీసుకోవాలి. గురువు మాత్రమే తీసుకోవడానికి కారణం ఏంటంటే గురుబలం అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి గురువు బాగుంటే మిగతా గ్రహాలను కూడా కొంత ఓవర్కమ్ చేసే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి వృషభ రాశిలో గురువు వక్రస్థితిలో నలభై డిగ్రీలకు వెనక్కి వెళుతున్నాడు. వెనక్కి వెళుతున్నప్పుడు ఎలాంటి ఫలితాలు ఉంటాయి అంటే Meena Rasi వాళ్ళకి మీనం, మేషం, వృషభం తృతీయ స్థానంలో గురువు యొక్క సంచారం వక్రస్థితిలో ఉన్నాడు. ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయో మనం చూసుకునేటట్లయితే మంచి సుఫలితాలు జరుగుతాయి. భూమి, గృహములు, వృత్తి వ్యాపారరీత్యా సంతృప్తికరమైన ఆదాయం కలగటం, ఇంటిలో వివాహాది శుభ కార్యక్రమాలు అనుకూలించటం, కుటుంబంలో వాళ్ళందరూ కూడా ఆరోగ్యంగా ఉండే అవకాశాలు, మీ మాట నైపుణ్యం వల్ల ప్రతి పని కూడా సులభతరం చేసుకుంటారు. వృత్తి ఉద్యోగములందు గౌరవ గౌరవములు, సన్మానాలు పొందటం, హృదయానందంతో జీవితం సాగించే అవకాశాలు ఉంటాయి. పరులు ఇష ఈర్షాద్వేషాలకు గురయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే ఈర్షాద్వేషాలు లేకుండా ముందుకు వెళ్ళాలి. ఉద్యోగంలో ప్రమోషన్లు వస్తాయట. భూ సంబంధ వ్యవహారాలు అనుకూలంగా ఉంటాయి. భూములు కొనుగోలు చేస్తారు, ఆస్తిపాస్తులు కొనుగోలు చేస్తారు. అంటే డబ్బు అనేది కన్వర్ట్ అవుతుందని అర్థం. అంటే ఏదైతే మనీ ఉంటుందో అది అసెట్స్ రూపంలో చేంజ్ అవుతుందని అర్థం. ఇంటిలో వివాహ శుభ కార్యక్రమాలు అంటే పిల్లల యొక్క పెళ్ళిళ్ళు కానీ పిల్లల యొక్క చదువులకు కానీ ఖర్చు కావటం ఒకటి, అంటే మంచి విషయాలకే ఎక్కువగా డబ్బు ఖర్చు అవుతుందని అర్థం. కుటుంబంలోని వారు ఆరోగ్యకరంగా ఉంటారు. మీ మాట చెల్లుబాటు కావటం ఒకటి. విదేశాలకు వెళ్ళే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే విద్యార్థులకు చదువు పట్ల బాగా ఆసక్తి పెరుగుతూ ఉంటుంది. విదేశాలకు వెళ్ళే అవకాశాలు, అబ్రాడ్కి వెళ్ళే అవకాశాలు ఉంటాయి. దూర ప్రయాణాలు చేయటం, ప్రయాణాల్లో కూడా మంచి వ్యక్తుల్ని, ప్రముఖమైన సుప్రసిద్ధమైన వ్యక్తుల్ని యొక్క కలయిక, గౌరవం, సన్మానాలు బాగా పొందటం, సంతృప్తికరమైన జీవితం అనేది సాగిస్తూ ఉంటారు. అయితే బట్ వీళ్ళు ఏంటంటే ఏదైనా నిర్ణయం తీసుకునేటప్పుడు ఒక ఇంపాసిబుల్ అనే సిచ్యువేషన్ ఒకటి ఉంటుంది. అంటే క్యాచ్ ట్వంటీ టూ సిచ్యువేషన్ అంటారు. అంటే మనం కాందానికి ఎప్పుడు కూడా మనం ముందుకు వెళ్ళకూడదు. అలాంటి విషయాల్లో వెళ్ళి డబ్బును పోగొట్టుకునే స్థితి రాకుండా చూసుకోవాలి. అంటే మనకు కాదది, ఆ పని కానప్పుడు ఎందుకు అయ్యేదాన్ని ఒక ఎస్టిమేషన్ వేయాలి. అంటే ఒక స్టాటిస్టిక్స్ చూసుకోవాలి. చూసుకుని మనకు అవుతుందా కాదా, అవుతే మనం ముందుకెళ్దాం, లేకపోతే లేదు.
ప్రయత్నం చేయటంలో తప్పు లేదు కానీ బట్ కాందాన్ని అనవసరంగా ముందుకు వెళ్ళకూడదని అర్థం. జీవనం చేసేటప్పుడు చాలా బాగుంటుంది, సంతృప్తికరంగా ఉంటుంది, గౌరవం సన్మానాలు బాగా పెరిగితే వృత్తి ఉద్యోగాల యందు బాగుంటుంది. ఉద్యోగంలో ప్రమోషన్ వస్తుంది. చిన్న రైతులకు కానీ పల్లెటూరులో ఉండే వ్యక్తులకు కూడా ఆదాయం అనేది ఏదో రకంగా బాగా వచ్చే అవకాశం ఉంటుంది. ఆ పల్లెటూరులో కానీ టౌన్లో కానీ నూతన వ్యాపారాలు ప్రారంభం చేసుకోవచ్చు. మంచి వ్యాపారం ఏదో కిరాణా కానీ, ఫ్యాన్సీ కానీ, వాటర్ సంబంధించి కానీ, పాల వ్యాపారం కానీ, ఇలాంటి మిల్క్ వ్యాపారం కానీ, ఇలాంటి బిజినెస్ ఏదైనా చేసుకోవచ్చు. ఇళ్ళు కొనుగోలు చేస్తారు, పొలాలు కొనుగోలు చేస్తారు, అలానే ప్రయాణాలు చేస్తారు. ప్రయాణాల వల్ల కూడా మంచి లాభాలు కలిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి వీళ్ళకి ఎక్కువ శాతం వ్యాపారంలో ఎంత కష్టపడతారో ఆ శ్రమకు తగ్గట్టుగా గుర్తింపు లభిస్తుంది. అంటే రికగ్నైజ్డ్ వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటుంది. కానీ భయాందోళన కొద్దిగా పెరుగుతుంది, కొంత ఒత్తిడి బాగా పెరుగుతుంది. అంటే ఈ రెండింటిని కూడా మీరు జాగ్రత్త చూడాలి. చదువు పట్ల ఆసక్తి చూపించాలి విద్యార్థులు. స్త్రీలకు వచ్చేటప్పుడు ఏదో భర్తకు అండగా ఉండాలి, నేనేదో ఉద్యోగం చేయాలి, ఒక వ్యాపారం చేయాలి, నా లైఫ్ని నేను సెటిల్ చేసుకోవాలి, నా పిల్లల్ని బాగా చూసుకోవాలని ఒక ఆలోచనతో స్త్రీమూర్తి ఉంటుంది. కాబట్టి ఇది మంచి పరిణామం చెప్పుకోవచ్చు. Meena Rasi వాళ్ళకి వక్రగతి యొక్క ప్రభావం ఏదైతే చెడు ప్రభావం చాలా తక్కువగా ఉంటుంది. లైఫ్లో లీడ్ చేసి ముందుకు వెళ్తారు. ఒక యాంబిషన్ తోటి ముందుకు వెళ్ళే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. కాబట్టి వాళ్ళకి చాలా మంచి జరిగే అవకాశాలు, మరికొన్ని పరిహారాలు చేసుకుని మరికొన్ని ముందుగా వెళ్తే కూడా చాలా మంచి జరుగుతుందమ్మా.
ఎలాంటి పరిహారాలు చేసుకుంటే మంచిది అంటారు గురుగారు?
వాళ్ళు తప్పకుండా పరిహారాలు ఎలాంటివి చేసుకోవాలి అని అంటే వెంకటేశ్వర స్వామి యొక్క ఆరాధన చేయాలి. అంటే శనివారం రోజున ఉపవాసం ఉండి వెంకటేశ్వర స్వామి యొక్క ఆరాధన చేయాలి. ఓ నమో నారాయణాయనమని అష్టాక్షర మంత్రాన్ని కానీ, నారాయణాయుధ్యే వాసుదేవాయ ధీమే తన్నో విష్ణు ప్రచోదయాత్ అనే మంత్రాన్ని తప్పకుండా చదువుకోవాలి. లేకపోతే వెంకటేశ్వర స్వామి సంబంధించిన దేవాలయాలకు వెళ్ళటం, ప్రదక్షిణ చేయటం, అలానే అమ్మవారి యొక్క ఆరాధన, కాత్యాయనాయుధ్యే కన్యకుమార ధీమహే తన్నో దుర్గ ప్రచోదయాత్ అనే మంత్రాన్ని చదువుకోవటం ఒకటి. శ్రీశైలం లాంటి పుణ్యక్షేత్రాలు, తిరుపతి లాంటి మంచి పుణ్యక్షేత్రాలకు వెళ్ళటం అనేది చాలా మంచిది. ఆసక్తికరంగా ఏదైనా సరే భయాందోళన పెట్టుకోవద్దండి. ఆరోగ్యాన్ని కాపాడుకోండి. కాపాడుకుంటే మీకు మంచి జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది.
ధన్యవాదాలు గురుగారు.
నమస్కారం.